రామగుణాభిరామ కరుణారసభీమ శ్రీ రఘురామ చారుతులసీదళధామ సమక్షమాది శృంగార గుణాభిరామ శ్రీ జగన్నుత శౌర్య రమాలలామ దూర్వారకబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారకనామ భద్రగిరిదాశరథి కరుణాపయోనిధి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల పదవ రాశి Makara rasi. ఈ Makara రాశికి రాహుకేతువులు ఎట్లా ఉన్నారో చూద్దాం. ఈ రాహుకేతువుల్లో ఈ Makara రాశికి సప్తమంలో కేతువు ఉన్నాడు. ఈ కేతువు సప్తమంలో ఉంటే భార్యాభర్తలకి విపరీతమైన సమస్యలు. ఈ టైంలో కనుక విడిపోయినారు అంటే మాత్రం మళ్ళీ కలవరు. కాబట్టి నీకంటే నీ తక్కువ అని ఒకళ్ళకొకళ్ళు ఎదురు తిరిగి గొడవలు చేసుకునేటట్లయితే చివరికి మీ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించుకోండి. భార్యాభర్తల విషయంలో ఎటువంటి సమస్య వచ్చినా ఓర్పుగా సాధించుకోవాలి. ఓర్పుగా సాధించుకోవాలి అంటే ఒక చిన్న విషయం చెబుతా. ఓ చిన్న మొక్క నేలలో వేశారండి. ఆ మొక్క ఎక్కడ తొందరగా బతికేది కాదు, విత్తనం వేస్తే కూడా పెరిగేది కాదు. దాని అంతటా భూమి నుంచి పుడుతుంది. ఆ చెట్టు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఆ చెట్టు తీసుకెళ్ళి ఇంకో చోట పెట్టాలి. రోడ్డు మధ్యలో పుట్టింది ఆ చెట్టు. ఏ లారో బస్సో కారో సైకిలో ఎక్కించాలంటే చెట్టు చచ్చిపోతుంది. మరి ఆ చెట్టు సంగతి తెలిసిన వాడు ఆ చెట్టు తీయాలి. చుట్టూ తవ్వి చిన్న వేరు కూడా పోకుండా తీసుకెళ్తేనే, వెంటనే ఇంకో చోట మంచి స్థలంలో పెడితేనే చెట్టు బతుకుతుంది. అది ఎంత కష్టమో. వేర్లు పెద్ద వేరు, పెద్ద వేరు చిన్న వేరు, చిన్న వేరు చిన్న వేరు, పిల్ల వేరు, అంత దారం లాంటి వేళ్ళు ఉంటాయి. ఈ వేర్లలో ఏ వేరు పోయినా కూడా ఆ చెట్టు బతకదు. కాబట్టి ఎంతో కష్టపడి చెట్టు తీయాలి. అదేవిధంగా భార్యాభర్తలు కుటుంబం బాగుండాలి. నిన్ను మీ ఇద్దరిని అనుసరించుకున్న వాళ్ళు ఇబ్బంది లేకుండా బతకాలి అనే ఉద్దేశం కనుక నీకుంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎంతో ప్రశాంతంగా ఉండాలి. ఏమి లేదండి, ఒక్కోసారి ఇప్పుడు చూడండి చెబుతున్నాను, కొంతమంది ఏం చేస్తారు, బాగా చల్లగా ఉంటుందండి, డ్రింకులు తీసుకుంటారు, ఫ్రిడ్జ్లోంచి తీసిస్తాడు, చల్లగా ఉంటుంది, అందులో బాగా తీయగా ఉంటుంది. తాగి రెండు అడుగులు వేసాడు మళ్ళీ దాహం పుడుతుంది.
తాగినంతసేపే ఆ మంచి, ఐదు నిమిషాల తర్వాత నోరు మొత్తం బంక బంక అయిపోతుంది, అతుక్కుపోయేటట్టు ఉంటుంది ఉంటుంది. అదే మజ్జిగ తాగితే చాలా ఇబ్బంది లేకుండా సుఖంగా బతకగలుగుతారు. అట్లాగే ఈ రాహుకేతువులు సప్తమ స్థానంలో ఉంటాం, కేతువు సప్తమ స్థానం ఉంటాం, కుటుంబానికి హాని. ఎట్లాంటి హాని అంటే భార్య లేకపోతే భర్తకు జరగదు, భార్య లేకపోతే పిల్లలకు జరగదు, భార్య లేకపోతే తల్లిదండ్రులకు జరగదు. పోనీ ఇంతమంది మూల కూర్చున్నారు కదా అంటే ఇల్లు నాశనం అయిపోతుంది, ఇల్లు శుభ్రం చేయరు, ఇల్లంతా బూజు పడుతుంది, ఇక చెప్పటానికి వీల్లేదు. మరి బందికానన్నా బాగు చేస్తారు కానీ ఇంట్లో ఆడమనిషి లేకపోతే ఇల్లు బాగుపడదు. కాబట్టి ఈ రాశిలో సప్తమ స్థానం పూర్తిగా బాగాలేదు కాబట్టి వెంటనే మీ జాతకం జాగ్రత్తగా చూపించుకొని మీ దోషాలు పోవటానికి తగిన ప్ర ప్రవర్తన చేయటం మంచిది. ఎందుకు అంటే మీరు కావాలి అంటే మా ఫోన్ నెంబర్లు ఉన్నాయి. ఒకటి seven eight zero one zero seven one nine four six, ఇంకో number six three triple zero six one two four one. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కి ఫోన్ చేసినా నేను ఖచ్చితంగా సమాధానం చెబుతాను. ఎందుకంటే సమాధానం మాట వరకు చెబుతా, సమాధానం చెబుతానన్నా కదా, అయ్యా జాతకం చెప్పు, సమాధానం చెబుతా. జాతకం చెప్పడం అంటే అక్కడ ఉన్న కనబడుతున్న వస్తువు అది ఏంది అంటే టీవీ, టీవీ కనబడుతుంది ఒక మాటతో చెబుతాం. జాతకం చెప్పాలంటే రాశి చక్రం కావాలి, నవాంశ చక్రం కావాలి, మహర్దశలు కావాలి, నీచ ఉచ్చ ఇవన్నీ కావాలి. ఇన్ని రకాలు చూసి జాతక చక్రం వేస్తే కానీ నీ జాతకం చెప్పడం కుదరదు. కాబట్టి తగినంత ఫీజు తగినంత తీసుకోను, విపరీతంగా తీసుకోను, చేసే కష్టానికి తగినంత ఫీజు తీసుకొనే జాతకం చెప్తా. ఇవాళ నేను ఒక ఆఫీసు మెయింటైన్ చేయాలంటే ఓ పది లక్షల రూపాయల ఆస్తి ఆ ఆఫీసు మెయింటైన్ చేయొచ్చు. ఆ పది లక్షలు ఖర్చు పెడితే నెలకి కనీసం సెవెన్ పర్సెంట్ వచ్చినా ఏడు వేలు నాకు వడ్డీ వస్తుంది. దాంతోనైనా బతకచ్చు. కొంతమంది ఏం చేస్తున్నారు, పైకి రావాలని ఓ ఇరవై లక్షలు అప్పు చేస్తారు, ఆఫీసు డెకరేషన్ చేస్తారు, అంతా బాగుంది. ఒక పది నెలలు సంవత్సరం కష్టపడతాడు. సంవత్సరం కష్టపడిన తర్వాత కొద్దిగా ఆఫీస్ ఇంప్రూవ్ అవుతుంది. అదే తీసుకున్నావుగా చూస్తాడు, వీడు బాగుపడిపోతున్నాడని ఇంటి యజమానం చేస్తాడు. ఇప్పుడు ఇచ్చిన అద్దెకి డబ్బులు లేకపోతే ఖాళీ చేయి, నీ ఆఫీసు నాశనమే.
కాబట్టి అట్లాంటి పరిస్థితులు రాకూడదు, ఎవరు బాగుండకుండా పోకూడదు. అందరూ బాగుండాలంటే నేను చెప్పిన విధానాలు జాగ్రత్తగా అవలంబించండి. నేనేం పెట్టుబడి పెట్టను, లోబిని మాత్రం కాదు. పెట్టుబడి పెట్టి లోకుల దగ్గర డబ్బులు కాజేసి ఆఫీసులో గొప్పగా చూపించి అమ్మో ఇంత ఆఫీసుని ఎంత పొడుగు చెబుతాడో అనుకునే స్థితిలో నేను చెప్పను. నేను ఇంటికి వచ్చినా చెబుతాను, ఆన్లైన్ అయినా చెబుతా, ఆన్లైన్ అయినా చెబుతా. ఇప్పుడు ఇంటికి రావాలంటే నీ ఖర్చులు, టైము, నీవు వచ్చేటప్పుడు నాకు నేను టైం ఇవ్వాలి. ఇదంతా లేకుండా ఆన్లైన్లోనే మీకు జాతకాలు చెప్పడం జరుగుతుంది. మీకు అంతా మేలు చేసేట్టుగా ఉంటుంది. ప్రతి వ్యక్తికి కూడా ఒక శక్తి అనేది ఉంది. ఆ శక్తి ఒకటి చెప్తా, ఇప్పుడు చెబుతాను. ఆ శక్తి ఎటువంటిది అంటే, డాక్టర్లు రోగం వస్తే మందు ఇస్తాడు. ఎన్ని మందులు ఇచ్చినా ఏదో కొద్దిగా ట్యాబ్లెట్ ఇచ్చి మనం భయంతో అడిగితే ఆయన దగ్గర తగ్గుతుందని అర్థం. కానీ ఏం చేస్తాడంటే ఏదో చిన్న ట్యాబ్లెట్ ఇస్తాడు, ఈ రెండు రోజులు వాడి రావా అంటాడు. డాక్టర్ ట్యాబ్లెట్ ఇచ్చాడు, నాకు తగ్గిపోయింది అనుకుంటా. కానీ శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఒకటి ఉంటుంది. ఆ రోగ నిరోధక శక్తి ఎందుకు వస్తుందంటే, మానవుడు తినే తినటం కానీ, తిరగటం కానీ, ఉండటం కానీ, ఏం పని చేయటం కానీ, ఎప్పుడు ఏ పని చేయాలని కానీ అదో విధానం పెట్టుకొని ఉండేటట్టయితే రోగ నిరోధక శక్తి మెడిసిన్ అంటారు. ఆ మెడిసిన్ ఎట్లా ఉంటుందంటే, కుక్క ఉంది, కాలు విరుగుతుంది, నడవలేకుండా ఉంటుంది, మూడు కాళ్ళతో ఎగురుకుంటూ నడుస్తుంది, కొన్నాళ్ళు ఇబ్బంది పడుతుంది. కానీ దాన్ని ఎవరు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళరు, కట్టు కట్టించరు. ఆ రోగ నిరోధక శక్తితోటి ఆ ఎముకల్లో నుంచి ఒక జింక్ వస్తుంది. దాని ద్వారా డాక్టర్ మందులు వేయకుండానే భగవంతుడు ఆ జీవరాశికి ఆ రకమైనటువంటి శక్తిని పుట్టించాడు. అంటే శరీరంలో నుంచే మెడిసిన్ ఇచ్చాడు. అదేమిటయా అంటే భగవంతుడు ఎప్పుడు కూడా ఆ దేవుడు అనేవాడు ఎట్లా ఉంటాడు అంటే ఎవరికంటే కనపడేవాడు కాదు, కానీ ఎవరికి ఏది కావాలో అది ఇస్తూ ఉంటాడు. అటువంటి దైవం వల్ల అందరం బాగుంటున్నాం. ఆ దైవం మనకు కావాలి అంటే, మనకు కనపడకుండానైనా సరే మనకు మేలు చేయాలి అంటే దేవుడు అనేవాడు ఒకడున్నాడు, మనకు కనపడినవాడే ఒకడున్నాడు. అతన్ని ఎప్పుడూ పూజిస్తూ ఉంటాం. హిందువులు విగ్రహం కట్టి పూజిస్తారు, ముస్లిమ్స్ విగ్రహం లేకుండా పూజిస్తారు. దాన్ని ఏమంటారంటే గాలి, నిప్పు, నీరు అన్నీ కలిసి దైవం అంటారు, పంచభూతాలు దైవం అంటారు. అయితే ఆ భగవానుణ్ణి ఉన్నాడు, మనకు కనపడట్లేదు, కనపడకుండా మనల్ని రక్షిస్తాడు అనే ఒక నమ్మకం పెట్టుకొని ఉంటే ఏ పనైనా సాగుతుంది. ఇప్పుడు అది పోయింది.
దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు మనల్ని రక్షిస్తాడు, తప్పు చేస్తే మనల్ని శిక్షిస్తాడు, దానివల్ల కష్టం వస్తుంది, దానివల్ల పాడైపోతాము అనేటువంటి భయం పోయింది. తప్పు చేసినప్పుడు భయం ఉంటుంది, తప్పు చేయకుండా పుణ్యం చేసినప్పుడు ఎప్పుడు కూడా దడుస్తాడు. ఎందుకంటే తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు అనే భయం ఉండి ఎక్కడా తప్పు చేయకుండా సత్య ధర్మాలతో కట్టుబడి మానవుడు జీవిస్తాడు. అది ఉన్నంతకాలం తను బాగుంటాడు, తన పొరుగు బాగుంటుంది, దేశం బాగుంటుంది, అందరూ బాగుంటారు. ఇప్పుడు అది పోయింది, అది లేదు. ఎవరికి వాళ్ళకి చదువు. ఎందుకురా చదువు అంటే డబ్బులు సంపాదించుకుంటారని చదువు, జ్ఞానం పెరగటానికి మాత్రం చదువు కాదు. ఎందుకంటే హిందూ మతంలో కూడా ఉంది, ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా కరాభ్యాం కర్ణాభ్యాం సాష్టాంగ ఉచ్యతే. సాష్టాంగం భూమి మీద పడుకొని ముక్కు, చెవులు, నోరు, కళ్ళు, ఈ కాలు మీద ఆ కాలు, ఆ కాలు మీద ఈ కాలు, ఈ చెయ్యి మీద ఆ చెయ్యి, ఆ చెయ్యి మీద చెయ్యి వేసి నుదురు దేవుడి కా నేల భూమి కానించి నమస్కారం చేసి భగవంతుని తెలుసుకోవాలి. ముస్లిమ్స్ అందరూ అది చేస్తారు కాబట్టి మొహాన ఒక మచ్చ ఎప్పుడు కనబడుతుంది, ఆ నుదురు ఆనించిన మచ్చ. మనం ఆ పని చేయట్లే. ఏంటంటే ఎవరి మతం ప్రకారం వాళ్ళు ఆ మత నిర్ణయం ప్రకారం దేవుణ్ణి పూజించాలి. ఏ మతం నిందింపదగింది కాదు, ఏ మతం తీసేయాల్సింది కాదు. అన్ని మతాలు కూడా మనుగడ నేర్చుకునేదే మతం, మనుగడ నేర్పేదే మతం, ఎవరితో ఎట్లా ప్రవర్తించాలో నేర్పేది మతమే. తల్లిని ఎట్లా చూడాలి, తండ్రిని ఎట్లా చూడాలి, చెల్లెని ఎట్లా చూడాలి, భార్యను ఎట్లా చూడాలి, పరస్త్రీని ఎట్లా చూడాలి. ముందు స్త్రీ వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. రెండు, ధన వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. డబ్బులు సంపాదించాలి, డబ్బులు ఎట్లా సంపాదించాలి, ఏ రకంగా దోచుకోవాలి. సరిగ్గా కష్టపడి సంపాదిస్తే డబ్బులు చాలటంలా, చాలటం లేదు కాదా అని చెప్పి దొంగతనం చేయడానికి అలవాటుపడి ఇట్టా భ్రష్టు పట్టిపోతున్నారు. దానివల్ల ఇప్పుడు ఏమైంది, రాహుకేతువులు ఉన్నారు. ఈ రాహుకేతువులు నవగ్రహాల మొత్తానికి ఒక పక్కనే ఉన్నారు, ఒక పక్క మొత్తం ఖాళీ. అన్ని రాసుల వాళ్ళకి కలిపి చెప్పేది ఒకటే. అన్ని రాసులు ఎట్లా కలుపుతాం? మరి కంచి శంకర స్వాముల వారు ఉన్నారట. లేత తోటకూర తెస్తే తోటకూర పప్పు చేశారట.
తోటకూర పప్పు చాలా బాగుందన్నట్ట. బాగుందంటే ఈ మాట బయటపడ్డది. రోజు తోటకూర చేస్తున్నారు, తోటకూర పప్పు చేస్తున్నారు, ఏందిరా రోజు తోటకూర పప్పు చేస్తున్నారంటే మీరు బాగుందన్నారు కదండి, అందరూ చేస్తున్నారు అన్నట్ట. ఛీ, ఈ కోరిక పుట్టడమే తప్పు. జ్యోతిష్యం చెప్పేవాడికి కోరిక రాకూడదు, సంపాదించాలని ధనాశ ఉండకూడదు. అది లేకుండా ఉండాలంటే మీకు అందరికీ మేలు చేసే మార్గం చెప్పాలి. ఇదంతా ఎట్లా ఉంటుంది? ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం వల్ల ఇబ్బందులు ఉన్నాయి, ఒక్కొక్క రాశికి రెండు మూడు గ్రహాల వల్ల ఇబ్బందులు ఉన్నాయి. వాటి దోషాలన్నీ చెబుతాము. ఇన్ని చెప్పినా ఏం చేస్తాడు ఇంకోడు? అంతా బాగానే ఉంది, ఇన్ని జాత జాతకాలు చెప్పించుకుంటాడు, ఇన్ని పూజలు చేసుకుంటాడు. వాడు ఎందుకు చేస్తున్నాడు పూజ? వాడు జేబులు కొడతాడండి. రేపు జేబు కొడితే నాకు డబ్బులు బాగా రావాలని నా చేత పూజ చేయించుకున్నాడు. నా పూజ జేబులు కొడితే రావటానికి మాత్రం పనికిరాదు. కాదండి, ఇంకోడు ఉన్నాడు, హత్యలు చేసేవాడు ఉన్నాడు. బలానా మనిషిని చంపాలి, ఐదు కోట్లు తీసుకొని చంపుతాడు. వాడు కూడా నా దగ్గరికి వస్తాడు, నాకు డబ్బులు రావాలి. నీ డబ్బులు ఎట్లా వస్తాయి? ఎవరినైనా మర్డర్ చేస్తే డబ్బులు వస్తాయి. వీడు వెళ్తాడు, ఏమయ్యా తప్పు చేసినందువల్ల సమస్య వస్తుంది. ఇప్పుడు మంచి అనేది ఎట్లా ఉంటుంది అంటే, మంచి చెప్పేవాడు దైవబలం సంపాదించాలి. నేను జాతకం చెప్పాలంటే నేను చెప్పిన జాతకం నీకు జరగాలి అంటే నేను ఒక దైవాన్ని పూజించాలి, ఒక మంత్రానుష్ఠానం చేయాలి, నేను చెప్పింది నీకు జరగటానికి నేను ప్రయత్నం చేయాలి. ఇంత ప్రయత్నం నేను చేసి నీకు జాతకం చెబితే నువ్వు దేనికి వచ్చావు? మర్డర్ చేసి డబ్బులు సంపాదించడానికి నన్ను జాతకం చెప్పమని వచ్చావు. నేను జాతకం చెప్పి ఈ దోషాలు ఉన్నాయి, ఈ దోషాలకి ఈ పూజ చేసుకోవాలయ్యా, ఇది నువ్వు చేసిన పాపం నువ్వు చేయొద్దు అని చెబుతా. ఈ మాట మాత్రం గుర్తుండదు. వాడు చేసే వృత్తి ఏంది? మర్డర్లు చేయటమే. పెద్ద అమౌంట్ ఒప్పుకుంటాడు. పంతులు గారు పూజ చేశాడు, పది కోట్లు ఈసారి సంపాదించాలి. ఈ పది కోట్లు ఒప్పుకొని చేస్తే చివరికి సీసీ కెమెరాల్లో దొరుకుతాడు, పట్టుబడతాడు. పది కోట్లు లేవు, జైలు పోతాడు. కారణం ఏంటంటే పుణ్యఫలం నిన్ను పోగొడుతుంది, చెడగొడుతుంది. పాపం చేస్తే చెడగొడుతుంది. పాప ఫలం నువ్వు ఎంత మంచి చేసినా నిన్ను నాశనం చేస్తుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. స్వస్తి.